ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకి మా యొక్క నమస్కారం. మన ఈ వీడియోలో కనిపించే ఈ వీడియోలో తాయజు చేసి పూజించి దానికి ప్రాణం పోసి ఇవ్వటం కట్టటం జరుగుతుంది. ఈ తాయజులు ఎన్ని రకాలు ఉంటాయి? అనేక రకాలు ఉంటాయి. కొన్ని రకాలు నేను చెప్తాను వినండి. ఒకటి గ్రహ దోషాలకు, ఒకటి కళ్ళ దిష్టికి, ఇంకోటి పెళ్ళి కావట్లేదంటే పెళ్ళి అవ్వటానికి, ఇంకోటి బిజినెస్ నడవట్లంటే బిజినెస్ ఆకర్షణకు, ఇంకోటి భార్యాభర్త సమస్యలు ఉంటే వాళ్ళకు, ఇంకోటి ప్రేమికుల మధ్యలో ఏమైనా గొడవలు అయితే వాళ్ళకు ఒకటి అని అనేక రకాలు ఉంటాయి. ఎవరైనా చేతబడి చేసినా తొలగించేయటానికి తాయజు కట్టడం జరిగిద్ది, నివారణ చేయటం జరిగిద్ది. కావున మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, అదేవిధంగా మీరు యూట్యూబ్ చూసి మోసపోకూడదని అనుకుంటున్నాం మేము. అందరూ ఫోన్ చేసే కల్లా మేము యూట్యూబ్ చూసి మోసపోతున్నాం స్వామి అంటారు. కాబట్టి ధన్యవాదాలు. జై గురుదత్త దిగంబర.